మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో వెన్నునొప్పి సమస్యలకి ఏ విధమైనటువంటి ఆసనాలు వేయాలి, ఏ ముద్ర చేయాలి అన్నదాని విషయంగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో జీవన పర్యంతంలో ప్రతి వ్యక్తి కూడా ఈ వెన్నునొప్పితో సమస్యతో బాధపడుతూ ఉంటారు. అది ముందుకు వంగినప్పుడు కావచ్చు, లేదంటే వాహన ప్రయాణం వల్ల కావచ్చు, లేదంటే కూర్చునే స్థితి పొజిషన్ వలన కావచ్చు, లేదంటే ఓవర్ వెయిట్ వల్ల కావచ్చు, లేకపోతే కంప్యూటర్ల ముందు ఎక్కువ సమయం కూర్చొని వర్క్ చేసేటటువంటి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావచ్చు. ఎవరికి ఏ విధంగా అయినప్పటికీ కూడా ఇది కొన్ని సందర్భంలో చాలా ఇబ్బంది పెడుతుంది వెన్నునొప్పి సమస్యలు. అయితే దీనికి మెడిసిన్ మెడిసిన్ వాడడం అనేటటువంటిది తాత్కాలికమైనటువంటిది. పూర్తిగా యోగా పోస్చర్స్ అనేటటువంటివి ఈ స్పైనల్ కార్డ్ని మళ్ళీ కరెక్ట్ చేయడంలో అద్భుతమైన ప్రభావాన్ని కలగజేస్తాయి. ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ మరియు కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు మాత్రం వాటికి మంచి సొల్యూషన్ చూపించడమే కాకుండా పూర్తిగా ఆ యొక్క వెన్ను సమస్య నుంచి మిమ్మల్ని పూర్తిగా బయటపడవేసేటటువంటివే ఈ యోగాసనాలు. అందులో భాగంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం భుజంగాసనం, అదేవిధంగా శలభాసనం మరియు వాయుముద్ర ప్రాణాయామం. వీటిని కనుక చేసినట్లయితే ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేస్తే కంప్లీట్గా చాలా వరకు సెట్ అయిపోతుంది. వాటిని ఇప్పుడు ఎలా చేయాలో మనం చేసి చూద్దాం. భుజంగాసనం మేట మీద బోర్లా పడుకున్న తర్వాత రెండు చేతులు భుజాలకు ఇరువైపులా భుజాల క్రింద ఉంచి పాదాలు రెండు జతలో ఉంచుకొని గడ్డాన్ని నేలకు తాకించే స్థితిలో ఉన్న తర్వాత ఈ స్థితి నుంచి శ్వాసను తీసుకుంటూ నిదానంగా హెడ్ అండ్ రైజ్ చేయాలి. హెడ్ని, నెక్ని, షోల్డర్స్ని ఎంతవరకు వీలైతే అంత పూర్తిగా పైకి లిఫ్ట్ చేసి పైకి చూస్తున్న విధంగా ఉండాలి. ఈ స్థితిలో ten to twenty counting twenty seconds అలా ఉంచి, ఉండగలిగితే ఇంకా థర్టీ సెకండ్స్ కూడా ఉండి తర్వాత మరలా నిదానంగా కిందకి రావాలి. ఈ విధంగా చేయడం ద్వారా వెన్నెముక కండరాలన్నీ బలపడి వెన్నుపూసలన్నీ కూడా ఆ డిస్క్లు అవన్నీ కూడా సెటరేట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. తద్వారా బ్యాక్ పెయిన్ అనేటివి కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. అదేవిధంగా శలభాసనం, ఇట్లనే బోర్లనే పడుకొని మేటపైన రెండు చేతులు తొడల కింద ఉంచుకోవాలి, ఆది ముద్రలో ఉన్నట్టుగా. హెడ్ స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు పాదాలని, రెండు కాళ్ళని పైకి రేజ్ చేస్తూ లిఫ్ట్ చేయాలి, తొడల భాగం వరకు కూడా. ఈ విధంగా చేసినప్పుడు హిప్ భాగం పైన, వెన్ను కింద భాగం పైన పూర్తిగా ప్రభావం కలుగజేస్తుంది. వెన్నుముక కండరాలు బాగా బలపడతాయి. ఈ శలభాసనం కూడా ఒక టెన్ సెకండ్స్ నుంచి ట్వంటీ ఆర్ థర్టీ సెకండ్స్ దాకా మీ యొక్క శక్తిని బట్టి ఈ విధంగా సాధన చేయవచ్చు. నిదానంగా మళ్ళీ యథాస్థానాన్ని కిందకు తీసుకొని రండి. చేతులు రిలీజ్ చేసి విశ్రాంతి స్థితిలో ఉండండి. అదేవిధంగా పెయిన్ రిలీఫ్కి సంబంధించినటువంటి ఒక ముద్ర ఇప్పుడు మనం చేయబోతున్నాం. వాయు ముద్ర అంటారు. ఇది సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ వీలు లేకుండా కుర్చీలో కూడా కూర్చొని చేసుకోవచ్చు. అరిచేతులు ఆకాశం వైపు చూస్తున్న విధంగా ఉంచి ఈ చూపుడు వేలుని ఫోల్డ్ చేసి బటన్ వేల కింద ఫోల్డ్ చేయాలి. Little finger, ring finger, middle finger స్ట్రైట్గా ఉంటుంది. ముద్ర మాత్రమే ఆకాశం వైపు చూస్తున్న విధంగా ఉంటుంది. బ్యాక్ స్ట్రైట్గా ఉంటుంది. షోల్డర్స్ రిలాక్స్గా ఉంటాయి. ఈ స్థితిలో గమనమంతా శ్వాసపైన ఉంచి పూరక, కుంభక, రేచక, శూన్యక నియమాలు నిష్పత్తులను పాటిస్తూ ప్రాణాయామం చేయాలి. అయితే ఇది చేసేటప్పుడు కూడా ఇంటెన్షన్ బ్రీతింగ్ చేయాలి. అంటే శ్వాసను తీసుకునేటప్పుడు ఆరోగ్య శక్తిని మన లోపలకు ఆహ్వానిస్తున్నట్టు భావన చేయాలి. శ్వాసని విడిచిపెట్టినప్పుడు మనలో ఉన్న నొప్పులు, డిసీజ్డ్ ఎనర్జీ బయటికి పోతుంది అన్న భావనతో చేస్తే అది ఇంకా కొద్దిగా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఈ విధంగా సుమారుగా పది నిమిష పది నిమిషాల నుంచి ఇరవై ముప్పై నిమిషాలు కూడా రెండు లేక మూడు తడవల కింద చేసుకోవచ్చు. చేసుకుంటే ఇది చాలా మంచి రిలీఫ్ వస్తుంది. శ్వాసను విడిచిపెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఆపాలి. చూసారు కదండి, ఈ భుజంగాసనాన్ని ప్రతిరోజు ఐదు నుంచి ఆరు ఏడు సార్లు, అదేవిధంగా శలభాసనాన్ని ఒక ఐదు నుంచి ఆరు సార్లు, మరి నొప్పి తీవ్రతగా ఉంటే తక్కువ సార్లు చేయండి, ఒక్కొక్క కాలుతో చేయొచ్చు. అవకాశం ఉంటే పొద్దున్న సాయంత్రం కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే వాయు ముద్రను చక్కగా కుర్చీలో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఒకవేళ కింద పడుకోలేకపోతే కూడా ఏదైనా బల్లపైన చక్కగా వీటిని ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు తొందరగా చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. ఇవే కాకుండా ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలతో కాంబినేషన్తో ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి ముద్రలు ఇవన్నీ కూడా చేసుకుంటూ లైఫ్ స్టైల్ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఉదాహరణకి వెయిట్ ఎక్కువగా ఉన్నారనుకోండి, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. ఆ డిస్క్ కరెక్ట్గా సెట్ కావాలి, ఆ పెయిన్ రిలీఫ్ ఇంకా పూర్తిగా బయటకు రిలీఫ్ అయిపోవాలి అంటే ఇంకా వీటితో పాటుగా ఇంకా కొన్ని సెట్ ఆఫ్ ఆసనాసు, డిఫరెంట్ ముద్రలు, ఇంకా మైండ్ సెట్, ఇంకా ఫుడ్ చేంజ్ చేసి ఇంకా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నట్లయితే దాన్ని పూర్తిగా ఓవర్కమ్ చేసి హెల్దీ లైఫ్ స్టైల్ని లీడ్ చేసుకోవచ్చు. చూస్తారు కదండి. మరి మీరు ఈ ఇట్లాంటి ఆసనాలు అందరూ వేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారం.